V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
పెడతారు, నువ్వు ఎందుకు భయ్ అంత లోలు ఉంటావు అది అని అంటారు. సో ఏం చేసినా కొంచెం టఫే ఉంది లైఫ్ అయితే.
ఏం చేసినా, ఏం చేసినా ఏదో ఒకటి అ- అనేస్తున్నారు పాపం జనం కదా.
హ్మ్.
పాజిటివిటీ ఇప్పుడేమైనా కొంచెం చూస్తున్నారా జనాల నుంచి? పర్లేదు భయ్యా కొంచెం మూవ్ అవ్వు.
యాహ్! హండ్రెడ్ పర్సెంట్ ఒక్క నెగెటివ్ కామెంట్ లేదు చూడండి.
హ్మ్.
ఎప్పుడైనా వస్తే డిలీట్ చేస్తున్నా ఒకటి రెండు అని. అప్పుడైతే వెతికి ఒకరు ఒక నైట్ పండుకుంటే పొద్దున్న లేచేసరికి ఒక రెండు వందల నెగెటివ్ కామెంట్స్ ఉంటుండే.
ఆ!
అవి డిలీట్ చేయడానికనే హాఫ్ డే పోతుండే. సో ఇప్పుడైతే ఎవరు పెడతలేరు, అందరూ పట్టించుకుంటలేరా మరి, లేదా పాజిటివ్ ఇంప్రెషన్ ఉందో కానీ.
హ్మ్. అందరూ <chuckles> మూవ్ ఆన్ అయిపోయన్నారు.
ఆ, కానీ ఫాలోవర్స్ కూడా ఏం తగ్గరు నాకు, అదొకటి హైలైట్ ఉంది నా విషయంలో, పెరుగుతలేరు తగ్గుతలేరు.
జనం కూడా. కొనుక్కున్నారేమో.
ఏ పదేళ్ళ స్ట్రగుల్లో ఈ మాత్రం ఉండరా.
<chuckles>
సో యాక్చువల్గా నాకు వన్ మిలియనో టూ మిలియనో ఉండాలి, ఇంకా తక్కువ ఉంది నంబరు.
ఉంటారులెండి. హ్మ్.
ఎందుకంటే ఏడికి పోయినా గుర్తుపడతారు నన్ను, ప్రతి ఫ్యామిలీలో ఒకరికైతే తెలుసు నేను.
రైట్. హ్మ్.
సో అంతున్నప్పుడు నంబర్ యాక్చువల్గా హై ఉండాలి, కానీ ఇక ఇవన్నీ క్లోజ్ చేయడము ఇదంతా నెగిటివ్ ఇంప్రెషన్ ఏదైతుందో దానివల్ల కొంచెం తక్కువ ఉన్నట్టున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే. అన్నయ్య ఏం చేస్తున్నారిప్పుడు?
అన్నయ్య సబ్జెక్ట్ రిలేటెడే చేస్తాడు.
ఓకే.
యాప్టిట్యూడ్, ఇంగ్లీష్ అని రెండు కోర్సెస్ ఉంటాయి యాప్లో, క్రియేటివ్ యాప్లో.
హ్మ్. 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 ఓకే.
అది ఇంటి నుంచే సేల్ చేస్తాడు. లైక్ రికార్డెడ్ వీడియోస్ ఉంటాయి, దానికి రిలేటెడ్ ప్రమోషన్ చిన్నగా టైప్లో పెడతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ వీడియో చూసిన వాళ్ళు వాళ్ళు యాప్లోకి వచ్చి అది పర్చేజ్ చేసి డెమో క్లాసెస్ ఉంటాయి మూడు నాలుగు, వింటారు, నచ్చితేనే కొంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఉంటుంది.
అమ్మ నాన్న సపోర్ట్ చేస్తున్నారా? ఏం కాదురా జరుగుతూనే ఉంటాయి. లైఫ్ మూవ్ అవుతూనే ఉండాలి.
అవును,
ఇలా అంటారా? లేకపోతే ఏదో ఒకటి చేయండిరా నాయనా అంటారా?
ఈజీ గోయింగే ఉంటారు అమ్మ నాన్న, అందుకే ఇంకా వా- ఇంకా వాళ్ళతోనే బతకగలుగుతున్నా.
హ్మ్.
లేకపోతే నువ్వు ఏందిరా ఇన్ని కాంట్రవర్సీలు, ఇంత పంచాయత్ ఏంది అని భయం అవుతుంది వాళ్ళకి.
రోజు ఒకటి తీసుకొస్తావు.
ఇప్పుడు బ్రాండ్ అంబాసిడర్స్ కూడా అమ్మాయిలు చేంజ్ అవుతుంటే ఏ ఫాదర్ మదర్కైనా గుండె దడ పెరుగుతుంది కదా.
ఆ!
నేను వచ్చి ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అని చెప్తుంటా.
అవును. ఓకే. <chuckles> ఆ! ప్రతి ఒక్క అమ్మాయిని తీసుకొచ్చినప్పుడల్లా ఇప్పటిదాకా ఒకటి, ఇప్పటి నుంచి ఇంకో
అది సరే అమ్మాయిలకు వాళ్ళకు అందరికి ఎట్లా అనిపిస్తుంది, కానీ అమ్మా నాన్నకైతే డైరెక్ట్ బ్లడ్ రిలేషన్ కదా, ఈడ ఇప్ప ఇంకొకటి ఏదో చేసేటట్టే ఉన్నాడు అని భయం అయితే ఉంటుంది వాళ్ళకు.
హ్మ్. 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 హ్మ్.
కానీ వాళ్ళు సపోర్టే చేస్తారు. లైక్ రీసెంట్గా కూడా మ్యారేజ్ బ్యూరో నుంచి ఒక మెసేజ్ వచ్చింది నాకు, మ్యాచెస్కి చూస్తున్నారా అని.
హ్మ్. ఓకే.
ఆ, చెప్పండి మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటా అని రిప్లై ఇచ్చిన.
హ్మ్.
అది మా అమ్మకు అక్కకు డాడీకి కూడా చెప్పిన. వాళ్ళు ప్రొఫైల్ షేర్ చేస్తుంటే నేను అది గ్రూప్లో షేర్ చేస్తున్నా, మా ఫ్యామిలీ గ్రూప్లో.
హ్మ్. ఓకే.
చూడండి మీకు నచ్చిన అమ్మాయినే చేసుకుంటా, లాస్ట్ టైం నాకు నచ్చిన అమ్మాయిని చేసుకున్నా, ఈసారి మీకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటా అని.
హ్మ్.
అంత సపోర్టింగ్ ఫ్యామిలీ కూడా ఉండరు కదా, లైక్ చేసుకోబెట్టా అన్నట్టే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
మంచిదే కదా, అంటే ఒంటరిగా ఉండిపోవాలి అని జీవితాంతం అని ఉండదు కదా, వాళ్ళకు ఒక తోడు ఉండాలి, మేము ఎన్ని రోజులు వీనితోనే ఉంటాము అనే ఫీలింగ్లు ఉంటారు కదా పేరెంట్స్, నీకు కూడా ఫ్యూచర్లో ఉండాలి కదా అని.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
సో మంచి సపోర్ట్ చేస్తున్నారు. సో నేను ఏం చేసినా సపోర్ట్ చేస్తారు. అట్లనే తప్పులు చేస్తే తిడతారు కానీ నేను తప్పులు చెయ్య కదా, అంత మెచ్యూరిటీ అవుతుంది.
హ్మ్. తప్పులు చేయరా? మీరు చేసేవన్నీ తప్పులే కదండీ!
ఏమి మీరు అంటున్నారు?
రోజు తప్పులతోటి నేర్చుకుంటున్నారు మీరు.
ఆ, తప్పులతోటి నేర్చుకుంటలేను, వచ్చిన కష్టాలతోటి వచ్చిన ఫెయిల్యూర్ తోటి నేర్చుకుంటున్నా.
ఆ!
నువ్వు ఒక ఇంటర్వ్యూకి పోయి ఫెయిల్ అయినావు అంటే తప్పు చేసినట్టే కాదు కదా.
అది తప్పు కాదు.
హ్మ్.
కాకపోతే మీరు బిజినెస్ పెట్టి ఫెయిల్ అయ్యారంటే ఎక్కడో దగ్గర తప్పు జరిగిందనే కదా!
తప్పు జరగకుండా కూడా మూసుకోవాల్సి వస్తుంది కదా, అంటే వేరే వాళ్ళ తప్పు వల్ల కూడా అవుతుంది కదా.
ఎవరి తప్పు వల్ల అయినట్టు ఇప్పుడు మీకు?
నా పైన నెగిటివ్ పబ్లిసిటీ చేసిండ్రు కదా మా దగ్గర పనిచేసిన ఎంప్లాయీస్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఆర్గానిక్ అమ్ముతలేడు అని డౌట్ క్రియేట్ చేస్తే,
ఎవరు? మన దగ్గరే ఉన్నోళ్ళు మనకు వెన్నుపోటు పొడుస్తున్నారంటే ఏం జరగకుండానే పొడుస్తారా అనే డౌట్లు కూడా ఉండొచ్చు కదా!
అంటే అందరికి అందరి పైన కోపం ఉంటుంది కానీ ఎవరు చెప్పరు కదా అట్లా. ఇప్పుడు కట్టప్ప బాహుబలిని చంపిండు కానీ ప్రతి సినిమాలో అట్లా కట్టప్పలు ఉండరు, బా హీరోలని వెనక నుంచి పొడిచి చంపేయరు కదా.
హ్మ్. ఓకే.
ఒక్కసారి జరిగిందంటే అది వన్స్ ఇన్ ఎ మిలియన్ జరుగుతుంది, మిలియన్ టైమ్స్లో. అట్లా నా లైఫ్లో జరిగింది అంతే.
హ్మ్. వన్స్ ఇన్ ఎ మిలియన్ మీ లైఫ్‌లో జరిగింది. కాబట్టి అలా జరుగుతూ ఉంటుంది.
యా, ఎందుకంటే నేను పని చేసుకుంటా మంచినే ఉండే పర్సన్ని నేను, పని అంటే పిచ్చి.
హ్మ్.
అట్లాంటిది నాకు ఫార్మ్స్ లేకుండా చేసిండ్రు.
అయ్యో!
మీరు అన్నీ ఇది పాత మెమరీస్ గుర్తు చేసి బాధ పెడుతున్నారు.
నేను బాధ పెట్టలేదండి. మీరే గుర్తు
మీరు అడిగే క్వశ్చన్స్ అట్లా ఉన్నట్టున్నాయి. ఎందుకంటే ఫస్ట్ మ్యారేజ్ గురించి.
నేను అడగలేదు అసల.
ఓకే,
మీరే చెప్పారు. నేను అసలు మీ మ్యారేజ్ గురించి గాని, ఇంకెవరి గురించి గాని నేను అడగలేదు.
మీరు అన్ని క్లోజ్ అయిన వాటి గురించి అడుగుతున్నారు.
క్వెషన్స్‌లో క్వెషన్స్‌లో
మీరు ఇప్పుడు జరిగే ప్రమోషన్స్ గురించి, అరే మీ లైఫ్ బాగుంది కదండి, మీరు మంచిగా బయటకు వచ్చిండ్రు ఇట్లా అంటలేరు మీరు.
నేను నా ఫస్ట్ పాయింటే నేను అది చెప్పా. మీరు ఇప్పుడు మళ్ళీ ఇట్లా పడిపోయి కూడా మళ్ళీ లేస్తున్నారండి మీరు గొప్పగా ఉన్న.
మ్మ్. అవునవును, కానీ మీరు దాంట్లోంచి బయటకు వచ్చి ఇప్పుడు మీరు అట్లెందుకు అయింది, ఇట్లెందుకు అయింది, ఇది ఎందుకు అయింది అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు
మ్మ్. చచ్చిన పాముని ఇంకా చంపుతున్నారండి మీరు. ఆ, చెప్పండి.
ఇక్కడి నుంచి ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు ఈ మధ్యలో ఏం జరిగింది అనేది కూడా జనానికి ఒక ఇంట్రెస్ట్ ఉంటది కదా!
మ్మ్. అవును. మ్మ్.
ఏం జరిగితే మళ్ళీ ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళగలిగారు, ఇక్కడి నుంచి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చారు.
నిజమే. అవును,
ఆ ఇంట్రెస్ట్ ఎలా జ- జరిగింది అనేది మాత్రమే నేను తెలుసుకోవాలనుకున్నా.
కరెక్టే, నాకు అర్థమైంది. నేను చెప్తా, యాక్చువల్గా డిప్రెషన్ అనేది అందరికీ వస్తుంది.
హ్మ్.
మనం ఏం చేస్తామంటే అది మనల్ని కంట్రోల్లోకి తీసుకునే దగ్గరికి తీసుకొస్తాం.
హ్మ్.
దాన్ని మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలి కానీ దాని కంట్రోల్లోకి మనం పోరాదు.
రైట్.
అది వచ్చి తలపైన తాండవం చేస్తుంది, ఆడుకుంటుంది మనతోని.
హ్మ్.
అస్సలు ఇంట్లో నుంచి బయటికి కదలనీయది, ఎవరితో మాట్లాడనీయది, ఏడుపు వస్తుంది. దీపికా పడుకోనికి అయింది అట్లా లవ్ ఫెయిల్ అయ్యా మరి ఎందుకో తెలియదు కానీ ఆమె ఇంట్లోనే ఉంటూ డిప్రెషన్లోకి పోతూ అందరికీ చెప్పింది ఇది నార్మలే, సైక్రియాటిస్టులని సైకాలజిస్టులని కలవండి, It's okay అని.
హ్మ్. రైట్. హ్మ్. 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 ఓకే.
సో నాకు కూడా అంత డిప్రెషన్లో వచ్చిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
నేను దాన్ని కంట్రోల్లోకి తీసుకొనియను. అంటే అది వచ్చి నాకు తెలుసు అది డ్యాన్స్ చేస్తుంది అని, మనతోనే ఉంటుంది దయ్యంలాగా.
ఓకే.
ఒక ఫోటోను ఒక మూవీ ఉంది, దాంట్లో భుజం పైన దయ్యం కూర్చుంటది, వానికి హెవీ హెవీగా ఉంటుంది.
ఆ! ఆ! అవును. హ్మ్.
మనకు కూడా అట్లా వచ్చి డిప్రెషన్ కూర్చోనికే ట్రై చేస్తుంటుంది, కానీ దయ్యంలాగా మనం దానికి ఆ ఛాన్స్ ఇయ్యరాదు.
ఆ! ఓకే.
మంచిగా ఫ్రెండ్స్తో తిరగడము, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడము, మ్యూజిక్ వినడము, బుక్స్ చదవడము, క్రికెట్ ఆడడము, చూడడము, ఇట్లాంటి వాటికి మనం అడిక్ట్ అయినాం అనుకోండి, గుడ్ హ్యాబిట్స్ ఉంటాయి.
హ్మ్.
అప్పుడు దాంట్లోంచి బయటికి రావచ్చు. నిన్న వచ్చింది లో ఫీలింగ్ నాకు, మీ ఇంటర్వ్యూ ఈరోజు కదా, నిన్న ఈవినింగ్ వచ్చింది.
ఓకే. హ్మ్. ఓకే.
నేనేం చేసిన, మ్యాడ్ స్క్వేర్ చూడలే, థియేటర్లో పెట్టుకొని కూర్చున్నా.
హ్మ్.
ఇంత హైలైట్ కూడా తీస్తారా ఆ మూవీ అనిపించింది.
హ్మ్. హ్మ్.
మ్యాడ్ నచ్చింది నాకు, మ్యాడ్ స్క్వేర్ నచ్చింది.
ఓకే.
అంటే ఆ హ్యూమర్ ఆ లైట్ నోట్లో తీస్తున్నారు చూడండి మూవీస్, it's గ్రేట్ టాలెంట్ అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆస్కర్ ఇవ్వచ్చు వాళ్ళకు.
ఓహ్!
మనం ఎట్లాంటి వాటికి ఇస్తామంటే యానిమేటెడ్ మూవీస్కో ఇంకోటో ఇంకోటో అట్లా ఆలోచిస్తాం, కానీ ఇది కూడా చాలా కష్టం ఇట్లా తీయడం, అంటే మెయింటైన్ చేయడం.
హ్మ్. హ్మ్. హ్యూమర్‌ని అలా మెయింటైన్ చేయడం గూడా కష్టం.
అంత పాజిటివ్ అడిక్షన్స్ ఉన్నప్పుడు మూవీస్ అని క్రికెట్ అని ఎందుకు బాధపడాలి మనం?
ఓకే. మొత్తానికి వంశీ గారు మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నా అని చెప్పారు ఇప్పుడు ఇంటర్వ్యూలో. చెప్పారు కదండీ!
లే చేసుకుంటున్నా అని కాదు, చేసుకోవడంలో తప్పేముంది అనిపించింది.
ఆ! తప్పు లేదు. ఫస్ట్ థింగ్ తప్పు లేదు. మీరు చేసుకుంటున్నారని చెప్పారా అని అడుగుతున్నాను నేను అంతే.
అంతే అంతే, చేసుకోబుద్ది అయితే అవుతుంది.
అంతే. అయితుంది. సో, చేసుకుంటారు.
యా, మంచి అమ్మాయి ఉంటే చేసుకుంటా.
హ్మ్.
వాళ్ళే మెసేజ్ చేస్తున్నారు మరి ఇంట్రెస్టెడా ఇంట్రెస్టెడా అని. నేనేం చెప్పాలి?
ఇంట్రెస్టెడ్.
ఇంటికి లక్ష్మీదేవి వస్తున్నప్పుడు నో చెప్పలేం కదా ఇక.
హ్మ్. అంతే. అంతే. మరి మీ అన్నయ్య పరిస్థితి ఏంటి?
మా అన్నకి ఇంకా టైం పడుతుంది, లైక్ his thinking.
ఇంకా థింకింగా?
So he'll take time, he has his own ideology.
హ్మ్. మీ ఇద్దరు మీ ఇద్దరికి సెపరేట్ సెపరేట్ I ideology ఉంటది కదా!
నేను ఎక్కువ ఇంటర్ఫియర్ కాను దాంట్లో.
సేమ్ అసలు ఎప్పుడు ఉండదు.
ఉండదు అనిపిస్తుంది. కొన్ని సేమ్ ఉంటాయి, కొన్ని సెపరేట్ ఉంటాయి. లైక్ బ్లడ్ రిలేషన్ కాబట్టి కొన్ని సేమ్ ఉంటాయి, అండ్ వేరే వేరే పరిస్థితుల్లో పెరిగినాం కాబట్టి కొన్ని డిఫరెంట్ కూడా ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే. వదిలేసిపోయినారు కదా మీరు. అంటే సెపరేట్‌గా ఉన్న ఉన్నన్ని రోజులు కొంచెం
ఉన్నప్పుడు ఐడియాలజీలో కూడా మా అన్నకి యాప్టిట్యూడ్ అనే సబ్జెక్ట్ నరనరాల్లో ఉంది, నాకు లేదు.
హ్మ్. ఓకే.
నేను ఆయన త్రూనే నేర్చుకొని చెప్పిన సబ్జెక్ట్ కాబట్టి నాకు మనసు రాదు.
హ్మ్.
కానీ నాకు ఈ స్టోరీ టెల్లింగ్ ఇవన్నీ చిన్నప్పటి నుంచి ఇష్టం, స్టేజ్ ఎక్కడం, మాట్లాడడము, అంత గుర్తింపని ఇదని అదని ఇష్టం కాబట్టి దీంట్లో మనసు వస్తుంది నాకు స్టోరీ చెప్పడంలో.
ఓకే.
సో అది చేసిన.
హ్మ్. ఓకే.
అండ్ ఈవెన్ ప్రమోషన్స్ కూడా డిఫికల్టే ఇప్పుడు ఎవరికైనా, మా అన్నకనే కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక షాప్ పెట్టిండే అనుకుందాం, మా అన్ననే ఆర్గానిక్ స్టోర్ లాంటిది, ఇంత డైరెక్ట్గా ప్రమోట్ చేయలేడేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
మా అన్న క్యారెక్టర్ తెలుసు కదా, ఈ బెల్లం ఉంది మా షాప్లో కొనుక్కోండి అని చేసినా మా అన్న బాగుండదు, అది చాలా డిగ్నిఫైడ్గా ఉంటాడు కాబట్టి నేనంటే ఎవరన్నా ఏమన్నా అనుకోండి అని ఫస్ట్ వీడియోనే క్యారీ బ్యాగ్లో తెచ్చుకోండి, మా దగ్గర క్యారీ బ్యాగ్లో లేవు, లేకపోతే మా దగ్గర చాలా కాస్ట్లీ పడతాయి, ఇంటి నుంచి బస్తాలు తెచ్చుకోండి అని చేసిన.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ! లేవు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది నేను తప్ప ఎవరు చేయలేరు అనిపిస్తుంది. మా అన్న స్టైల్ వేరుంటుంది.
ఓకే. కొంచెం డిగ్నిఫైడ్‌గా.
స్టోరీ కూడా టెల్లింగ్ ఒకసారి చూడండి, ఒకటి మా అన్నది ఒకటి నాది.
హ్మ్.
మా అన్నది ఎమోషనల్గా డ్రివెన్ అయ్యి హ్యూమర్ తక్కువ ఉంటుంది, నాది కొంచెం హ్యూమర్ ఎక్కువ ఉండి ఎమోషన్స్ తక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
క్లాస్లో కూడా లాస్ట్కి నేను అయిపోయింది కథ అని చెప్తా, ఆడనే కనెక్ట్ అవుతారు, నవ్వుతారు.
ఓకే.
మా అన్ననేమో Story ends here but the actual story starts here అని చెప్తాడు.
హ్మ్. ఓకే.
సో అది వేరుంటది.
అది మోటివేషనల్ వెళ్ళిపోతది.
హ్మ్.
మీరు
ప్రొఫెషనల్ ఉంటది. నాది కొంచెం హ్యూమరస్ ఉంటది.
నవ్విచ్చడానికి ట్రై చేస్తారు మీరు. అండ్ కొంచెం ఏడిపించడానికి ట్రై చేస్తారు.
హ్మ్. ఆ!
సో రెండు డిఫరెంట్ పార్ట్స్ ఉన్నాయి.
అవును.
ఓకే. బట్ ఇప్పుడైతే పర్లేదు. మళ్ళీ వెళ్తూ ఉన్నారు.
హ్మ్. యాహ్!
అంట్ హ్మ్.
యాహ్! అంతా బానే ఉంది. సో, మేము చూసినాం నేను చెప్పినట్టు నానోకి ఈఎంఐ కట్టనీకే పైసలు ఉండకుండే మా దగ్గర పల్సర్ బైక్ ఉంటుండే.
ఓకే.
బజాజ్ ఫైనాన్సో ఏదో దాంట్లో తీసుకున్నాము.
హ్మ్.
వాళ్ళు ఇంటికొస్తే మా డ్యాడీ కీస్ ఇస్తే కొన్న ఆరు నెలలకు ఆ బైక్ తీసుకొని వెళ్ళిపోయిండ్రు.
హ్మ్.
మా అన్న వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు.
హ్మ్.
నిజాం కాలేజ్‌లో చదువుతుండే.
ఓకే.
పల్సర్ ఎట్లుంటది ఆహ్, డిగ్రీ, బీటెక్ టైంలో తిరగాలంటే.
హ్మ్. హ్మ్.
తర్వాత మా దగ్గర ఒక బైక్ లేదు, స్కూటర్ లేదు, ఏం లేదు. ప్లాటినా తీసుకున్నాడు.
ఓకే.
ప్లాటినా అంటే హండ్రెడ్ సీసీ బైక్.
హ్మ్. హ్మ్.
ఇదేమో వన్ ఫిఫ్టీ సీసీ.
హ్మ్.
అది అంకుల్ తిరిగే బైక్‌లో మా అన్నని కాలేజ్ పోమంటే మా వానికి ఏడుపు వస్తుండే.
ఓకే.
సో, చాలా డిస్టర్బ్ ఫీల్ అవుతుంటిమి. దానికి రెండు వేల ఐదు వందలు ఈఎంఐ ఉంటే అది కూడా కట్టకుంటిమి.
ఓకే. గైస్ నేను దీనికి నవ్వలేదు.
బౌన్స్ అయ్యి, బౌన్స్ అయ్యి, బౌన్స్ అయ్యి.
వెనక కెమెరామ్యాన్స్ నవ్వుతున్నారని నవ్వుతున్నా. మీరు మళ్ళీ నన్ను ఆయన అంత బాధగా చెప్తుంటే నవ్వుతున్నారని అనకండి.
ఏ లే ఏ బాధ కాదు.
ఓకే.
సంతోషమే, ఆ పరిస్థితి నుంచి ఈ పరిస్థితికి వచ్చినాం కదా.
ఓకే.
సో, అట్లా బైక్ ఎత్తుకపోయిన రోజుల నుంచి ఈఎంఐలు కట్టలేని స్టేజ్ నుంచి బుల్లెట్ ఇప్పించింది మా అక్క. ఐదు వేల ఐదు వేలు కూడా ఉండకుండే, మూడు వేలు ఏమో ఉంటుండే.
హ్మ్. ఓకే.
అది అక్కనే కడుతుండే. సో, ఫస్ట్ ఐదు వేలు అడ్వాన్స్ కట్టి బుక్ చేసినాం ఎర్రగడ్డల పిచ్చాసుపత్రి దగ్గర అది రాయల్ ఎన్ఫీల్డ్ షోరూమ్ ఉంటుండే.
హ్మ్.
అడ్వాన్స్ బుకింగ్ చేసుకోవాల్సి వస్తుండే బుల్లెట్కి.
ఓకే.
తీసుకునే టైంలో డాడీ దగ్గర డబ్బులు లేవు. అక్కనే డౌన్ పేమెంట్ కట్టి ఈఎంఐలు కట్టి తమ్ముళ్ళకు ఉండాలి అని ఇప్పించింది అనమాట.
హ్మ్. ఓకే.
సో ఎందుకు చెప్తున్నా ఇదంతా నేను?
<laughs>
ఏమో అడిగిండ్రు, క్వశ్చన్ మర్చిపోయినా.
అంటే ఇప్పుడు బానే ఉందా? పర్లేదా? పైకి మళ్ళీ వెళ్తున్నారా అని అడిగితే చూసినా నేను చాలానే ఇది కొత్త కాదని.
ఆ, ఆ. అవును, చాలా చూసినాం కదా, పల్సర్ బైక్ పోయినప్పుడు బాధ కావడము, లేదా నానో కార్ కొన్నప్పుడు కొంచెం ఇన్స్టల్గా చూడడము అని.
ఓకే. నాకు నవ్వు వస్తుంది.
ఈకో స్పోర్ట్ లేదు, చాలా సెంటిమెంటల్ సీన్స్ ఇవన్నీ. ఈకో స్పోర్ట్ కొన్నప్పుడు దేవుని దగ్గర పైసలు తీసుకొని డౌన్ పేమెంట్ కట్టినాం.
దేవుడి దగ్గర పైసలా?
అంటే దేవుని దగ్గర మీరు చిల్లర పెట్టే అలవాటు ఉంటుంది అమ్మలకు నాన్నలకు.
ఆ! తెలుసు. తెలుసు. అవునవును.
సో దాని ముందు ఒకటి ఉంటుంది గల్లపెట్టలాగా, దాంట్లో వేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
అవన్నీ జమ చేస్తే కూడా కొంచెం వేలల్లోనే అయింది అవన్నీ. సో ఇవన్నీ ఎందుకు ఇంపాక్ట్ చేస్తలే అంటే నేను మా అన్న చాలా చూసినాం లోస్ హైస్. చూసేసరికి మేము తిరగని స్టేషన్ లేదు.
హ్మ్. ఓకే.
ఎప్పుడు ఐదారు ఏళ్ళ ముందే ఏదో తప్పు చేసో పోలీస్ స్టేషన్ మాకు బుక్స్ కాపీ కొట్టి వేరే వాళ్ళు కంటెంట్ వాళ్ళ వీడియోస్లో చెప్తుండ్రి, మేము రాసిన బుక్స్లో content.
స్టేషన్ అంటే ఓకే. హ్మ్. హ్మ్. Okay.
Copyright case copyright case అని ప్రతి స్టేషన్ తిరిగి ఐపీఎస్లని అందరినీ కలిసినాం మేము.
హ్మ్. ఓకే.
సో తర్వాత మేమే యూట్యూబ్ నుంచి కాపీరైట్ స్ట్రైక్ వేస్తే ఆయన ఛానల్ క్లోజ్ అయింది.
హ్మ్.
అండ్ తర్వాత ట్రోల్స్ వచ్చినప్పుడు కూడా ప్రతి స్టేషన్ తిరిగినాం, మా పైన ట్రోల్స్ వస్తున్నాయి ఆపేయండి, ట్రోల్స్ వస్తున్నాయి ఆపేయండి అని.
<chuckles> హ్మ్.
ఎవరు పట్టించుకోలే. మీరు ఆడపిల్లలా ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ధైర్యంగా ఉండండి అంటారు. ఆడపిల్లలకే ఉంటుందా సార్ హార్ట్, నాకు కూడా బాధ అవుతుంది అని మేము సరే వాళ్ళందరినీ రప్పిద్దాము ఇక్కడికి స్టేషన్కి అని ఓకే కంప్లైంట్ తీసుకుందామని ఎఫ్ఐఆర్ మీద సంతకం పెట్టే టైంలో ఇక వాళ్ళ ఫ్యూచర్ కూడా స్పాయిల్ అవుతుంది కదా, ఆలోచించండి అని అన్నారు.
హ్మ్. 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 ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళు కూడా రిక్వెస్టింగ్గా అన్నీ డిలీట్ చేస్తామన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మేము యాక్సెప్ట్ చేసినాం.
హ్మ్.